హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి ఖాదీ కాటన్ శారీస్ అండి. మీరు అందరూ ఎంతో ఇష్టపడిన khadi cotton sarees different colours and different prints తో వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. సో ఇవాళ వీడియో వచ్చేసి ఖాదీ కాటన్ శారీస్ అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా చూపిస్తాను లాస్ట్లో. కలంకారీ సిల్క్ శారీస్ కూడా ఉన్నాయండి, సో అవి నేను లాస్ట్లో చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి మనం ఖాదీ కాటన్ శారీస్ చూసేద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి light pink and yellow combination. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ Handloom శారీస్ అండి. Handloom ఖాదీ కాటన్ అనమాట. ప్యూర్ కాటన్ మీద మనకి డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. నార్మల్గా సిల్క్ అండ్ పట్టు మీద డిజిటల్ ప్రింట్స్ రొటీనే కానీ మనకి ఇలా కాటన్ మీద రావడం కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఇవి నేను ఆల్రెడీ ఇంతకు ముందు పెట్టా అండి, చాలా లైక్ చేశారు అండ్ మంచి ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది అనమాట. సో క్లాత్ అయితే చాలా బాగుంటుంది అండ్ శారీస్ కూడా డిఫరెంట్గా డిజిటల్ ప్రింట్స్ వచ్చి కలర్స్ అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్లో అన్నీ బాగున్నాయండి. సో చూసుకోండి. ఫస్ట్ వచ్చేసి మంచి లైట్ పింకిష్ షేడ్ అనమాట. లైట్ పింక్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా ఇట్లాగా ఓవరాల్ ప్రింట్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు స్మాల్ బార్డర్ వచ్చింది, ఎల్లో కలర్ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. ఈ శారీ పళ్ళు కూడా చాలా బాగుంది, మంచి ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. ఇది పళ్ళు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మనకి పళ్ళులో కూడా ఇట్లా టాజిల్స్ వస్తాయి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళులో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్లో కూడా అటు ఇటు బార్డర్ ఉంటుంది. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. మంచి Handloom శారీస్ అండి ఇవైతే, చాలా బాగుంటాయి. మనం కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఉంటాయి, లైట్ వెయిట్ శారీస్ అనమాట. ఈ శారీస్కి అయితే నాకు చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందండి. జనరల్గా నార్మల్గా ఒక టెన్ శారీస్ సేల్ చేస్తే ఒక ఫైవ్ మెంబర్స్ అట్లా మనకి ఫీడ్బ్యాక్ ఇస్తారు. ఇవైతే ఎంతమంది అయితే రిసీవ్ చేసుకున్నారో ప్రతి ఒక్కళ్ళ నుండి నాకు చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందనమాట. సో చూసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి మంచి కలర్స్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుందండి. అండ్ శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ మీటర్స్ ఉంటుంది. అండ్ హైట్ కూడా ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుందండి. సో ఎవరికైనా సరిపోతాయి శారీస్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. ఒక్క శారీ తీసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ పడింది. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో ఈ ఖాదీ కాటన్ శారీస్ అన్నీ కూడా two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా రిపీట్ అవ్వని ప్రింట్స్ అండి, రిపీట్ అవ్వని కలర్స్ అనమాట. సో కొత్త కలర్స్ అండ్ కొత్త ప్రింట్స్ ఇవన్నీ కూడా. సో చూసుకోండి, శారీస్ అయితే అన్నీ బాగున్నాయి.
నెక్స్ట్ వచ్చేసి మంచి స్కై బ్లూ అనమాట, లైట్ బ్లూ. ఇవన్నీ కూడా మోస్ట్లీ పేస్టల్ షేడ్స్లో వస్తాయండి. చాలా రేర్గా డార్క్ కాంబినేషన్స్ దొరుకుతాయి అన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా ఫస్ట్ టైం ఇలాంటి డిజైన్ రావడం ఖాదీ కాటన్లో. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది అనమాట. ఇదిగోండి మనకి పైన కింద ఇట్లాగా బార్డర్ వస్తుంది అండ్ మధ్యలో ఏంటంటే ఇట్లాగా లైన్స్ ఉన్నాయి. మంచి స్కై బ్లూ అండి, light blue colour and border కూడా నీట్గా బాగుంది అనమాట. అటు ఇటు స్మాల్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేసి పళ్ళు కూడా ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా వచ్చిందండి ఈ శారీ అయితే. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళులో కూడా మనకి పింక్ ఫ్లవర్ డిజైన్ వచ్చి బాగుంది. పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు. ప్రతి శారీకి పళ్ళులో ట్యాజిల్స్ వస్తాయి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మనకి స్ట్రైప్స్ వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుందండి. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి అటు ఇటు బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, ఖాదీ కాటన్ అనమాట. ఇవి పార్టీ వేర్ శారీస్, చిన్న చిన్న పార్టీస్కి అలాగా కట్టుకెళ్ళిపోవచ్చు. ఈ శారీ పళ్ళు బాగుంది అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది. మనకి పళ్ళులో ఎలా అయితే స్ట్రైప్స్ వచ్చాయో సేమ్ అట్లానే బ్లౌజ్ వచ్చింది అనమాట. సో నాకైతే బాగా నచ్చింది ఇది. సో ఈ శారీ అయితే చాలా బాగుందండి, మంచి బ్లూ కలర్. బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ షేడ్ వచ్చింది అనమాట, కొంచెం లైట్ గ్రీన్ షేడ్ వచ్చింది బ్లౌజ్ ఏమో. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్రింజాల్ కలర్ అనమాట. ఇలాంటి డార్క్ షేడ్స్ మటుకి చాలా తక్కువ వస్తాయి Handloom కాటన్స్లో. సో ఇది ఒక డార్క్ కలర్ అండి, చూసుకోండి. డార్క్ కలర్ లైక్ చేసే వాళ్ళు ఈ శారీ అస్సలు మిస్ అవ్వద్దు. మంచి బ్రింజాల్ షేడ్ వచ్చి ఓవరాల్ ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది ప్రింట్ కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి అమ్మాయి బొమ్మలు వచ్చి కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మధ్యలో మనకి బ్రింజాల్ కలర్ వచ్చి బార్డర్ ఏమో మంచి లావెండర్ షేడ్ వచ్చింది అనమాట. ఈ బార్డర్స్ కూడా అండి మొత్తం కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. బార్డర్ కూడా మనకి జరీ ఎక్కడ టచ్ అవ్వదు, ఇదంతా కూడా కాటనే అనమాట. వీవింగ్, ఇదంతా కూడా బార్డర్ కూడా వీవింగే వస్తుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్ అండి. ఇదిగోండి మనకి శారీ అంతా కూడా ప్రింట్ ఎంత బాగుందో, చాలా బాగుంది ఈ డిజైన్ అయితే. ఓవరాల్ డిజైన్ వచ్చింది.
మనకి పళ్ళు ప్లెయిన్ వస్తుంది అనమాట. శారీ అంతా డిజైన్ వచ్చింది కాబట్టి పళ్ళు ఇట్లాగా ప్లెయిన్ వచ్చింది. కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్స్లో ఇట్లా స్ట్రైప్స్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ గ్రే ఇచ్చాడు అనమాట బ్లౌజ్ ఏమో. ఇది బ్లౌజ్. అండ్ బార్డర్ వచ్చేసి మనకి శారీలో ఏ బార్డర్ అయితే ఉంటుందో, ఏ కలర్ అయితే ఉంటుందో బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్. బాగుంది. శారీ అంతా కూడా డార్క్ కలర్ వచ్చి అండ్ ఈ బ్లౌజ్ వల్ల ఇంకా హైలైట్ అయ్యిద్ది అనమాట. చాలా బాగుందండి బ్లౌజ్ కూడా. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ అయితే చాలా బాగుంది, మంచి డార్క్ షేడ్ వచ్చి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి grey and lavender blue shade mix అనమాట. ఇవన్నీ కూడా చాలా రేర్ కలర్స్ అండి. మనకి అన్ని శారీస్లో కూడా ఈ కలర్స్ దొరకవు అనమాట. ఇలాంటి మంచి హ్యాండ్లూమ్లోనే దొరుకుతాయి ఈ షేడ్స్. ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో శారీస్ అయితే. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి లైట్ షేడ్, మంచి లావెండర్ అండ్ గ్రే షేడ్ వచ్చింది. అండ్ అటు ఇటు స్మాల్ బార్డర్ వచ్చింది. బార్డర్లో కూడా కొంచెం టెంపుల్ డిజైన్ వచ్చి చిన్న బార్డర్ వచ్చి బాగుందండి. బార్డర్ కూడా బార్డర్ కూడా ఎక్కడ జరీ టచ్ అవ్వకుండా మనకి మొత్తం కాటనే అనమాట, వీవింగే. ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుందో, మంచి purehandlooms అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కింద అంతా కూడా మనకి లోటస్ డిజైన్ వచ్చింది. అండ్ దీని పళ్ళు వచ్చేసి పళ్ళు కూడా మంచి క్లాస్గా ఉందన్నమాట. కలర్ డార్క్ గ్రే షేడ్ వచ్చింది, కొంచెం chocolate brown and grey mixed shade లాగా వచ్చింది. ఇది పళ్ళు, ఇది blouse. Light chocolate brown colour వచ్చిందండి బ్లౌజ్. ఇది బ్లౌజ్ బాగుంది, బ్లౌజ్ కలర్ బాగుంది. అండ్ శారీ కూడా మంచి లైట్ షేడ్స్ వచ్చి చాలా బాగుంది. ఈ శారీస్ ఫీల్ కూడా కట్టుకుంటే చాలా కంఫర్ట్ ఉంటాయండి. చాలా light weight sarees and pure handlooms అనమాట. సో నచ్చినట్టయితే ఎవ్వరూ లేట్ చేయొద్దండి, వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ వైట్ అనమాట, మంచి క్రీమ్ కలర్. కలర్ కూడా ఎంత బాగుందో, మంచి లైట్ కలర్ అనమాట.
మనకి హాఫ్ వైట్ మీద రెడ్ ఫ్లవర్ డిజైన్ వచ్చి చాలా బాగుందండి. ఎల్లో అండ్ రెడ్ షేడ్ వచ్చి అండ్ బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చి బార్డర్లో కూడా టెంపుల్ డిజైన్ ఉంది అండ్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి, హ్యాండ్లూమ్స్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళులో ఏమో మనకి సీ గ్రీన్ వచ్చింది, ఇలా స్ట్రైప్స్ వచ్చినాయి అనమాట. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి గోల్డ్ షేడ్ వచ్చింది బ్లౌజ్ ఏమో. అండ్ అటు ఇటు స్మాల్ బార్డర్ ఉంది. ఇది ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి సన్న లైన్స్ లాగా వచ్చిందండి బ్లౌజ్లో. బ్లౌజ్ కలర్ కూడా బాగుంది అండ్ శారీ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్. మనకి శారీ కొంచెం లైట్ కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి బార్డర్లో కొంచెం గోల్డ్ బార్డర్ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ షేడ్ వచ్చింది అనమాట. డిఫరెంట్గా ఉంది, బాగుంది శారీ అయితే. ఇదిగోండి మనకి పళ్ళు దగ్గర వచ్చేసరికి కొంచెం పెద్ద డిజైన్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా మనకి ఇట్లాగా కింద ఉంటుంది డిజైన్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్స్ అన్నీ కూడా మంచి లైట్ షేడ్స్ అనమాట, చాలా అఫీషియల్గా ఉంటాయి కట్టుకున్న, మంచి డీసెంట్ లుక్ అండి ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ కలర్ చూసారా ఎంత బాగుందో, మంచి బ్లూ అండ్ లావెండర్ షేడ్ అనమాట. ఓవరాల్ ప్రింట్ వచ్చింది. ఇవన్నీ కూడా మంచి కలంకారీ ప్రింట్స్ అనమాట, డిజిటల్ ప్రింట్స్, purehandlooms మీద డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా. శారీ కలర్ అయితే చాలా బాగుందండి. Sari colour and lavender shade border వచ్చేసి బార్డర్ కూడా చాలా బాగుంది అనమాట. అండ్ బార్డర్లో కూడా చిన్న టెంపుల్ డిజైన్ ఉంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళులో కూడా మనకి లావెండర్ షేడ్ వచ్చి స్ట్రైప్స్ లాగా వచ్చినాయి అనమాట. చాలా బాగుంది కలర్ అయితే. దీని బ్లౌజ్ కూడా హైలైట్ అండి. చూసారా దీని బ్లౌజ్ చిన్న ప్రింట్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్ వచ్చి లైట్ బ్లూ కలర్ మీద చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. బ్లౌజ్ అంతా కూడా ఫ్లవర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. అండ్ బ్లౌజ్లో కూడా మనకి అటు ఇటు బార్డర్ వస్తుంది, లావెండర్ కలర్ బార్డర్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంది ఈ శారీ బ్లౌజ్.
సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయన్నమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి lemon yellow and peach colour combination. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. మనకి శారీలో ఏంటంటే చెక్స్ వచ్చినాయి, మంచి పీచ్ కలర్తో సన్న చెక్స్ ఉన్నాయండి. శారీ అంతా కూడా సన్న చెక్స్ వచ్చి అండ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం మంచి పీచ్ కలర్తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. మంచి lemon yellow and peach colour combination వచ్చింది అనమాట. ఫ్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. పీచ్ కలర్ వచ్చేసి స్ట్రైప్స్ వచ్చింది అనమాట. అండ్ పళ్ళులో కూడా టాజిల్స్ వస్తాయి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అనమాట. అండ్ అటు ఇటు డార్క్ పీచ్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మంచి ఎల్లో అనమాట, lemon yellow and peach colour combination. And శారీలో మనకి సన్న చెక్స్ వచ్చినాయి, పీచ్ కలర్తో చిన్న గడిలాగా వచ్చింది అనమాట శారీ అంతా కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదంతా కూడా రామాయణం కాన్సెప్ట్ అనుకుంటండి. నేను ఫస్ట్ ఫస్ట్ టైం ఖాదీ కాటన్ పెట్టినప్పుడు రామాయణం కాన్సెప్ట్ పెట్టాను. ఆ శారీ కూడా చాలా మంది అడిగారు. అదే కాన్సెప్ట్లో ఇది వేరే కలర్ అనమాట. ఈ కలర్ కూడా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ అయితే. మంచి అదొక బ్రౌన్కి గ్రీన్ షేడ్ వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇదంతా కూడా రామాయణం కాన్సెప్ట్ అనమాట. మంచి ట్రెడిషనల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయి. కలర్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. మంచి హ్యాండ్లూమ్స్ అండి. ఈ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా వస్తున్నట్టే, సో ఆలోచించకుండా తీసుకోవచ్చు. మంచి డీసెంట్ లుక్ శారీస్ అనమాట. చాలా బాగుంది fabric and prints and colours కూడా మెయిన్ చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఫీల్ కూడా ఎంత బాగుంటుందో శారీ కట్టుకుంటే మటుకి చాలా కంఫర్ట్ ఉంటాయి అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా మంచి రామాయణం కాన్సెప్ట్ వచ్చింది. కలర్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇవన్నీ కూడా చూసే కంటే కట్టుకుంటే ఇంకా బాగుంటాయండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. మంచి brown and mehndi green mixed shade అనమాట. శారీ కలర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ కలర్ అండ్ బార్డర్ వచ్చేసి సీ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ అనమాట. అండ్ బ్లౌజ్లో కూడా అటు ఇటు బార్డర్ వస్తుంది మనకి. ఇదిగోండి, బాగుంది శారీ అయితే చాలా బాగుందండి. ఎవరు మిస్ అవ్వద్దు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. బ్లౌజ్ కలర్ బాగుంది అండి. కాంబినేషన్ కూడా చాలా రేర్ కాంబినేషన్ అనమాట. ఈ శారీస్ లెంత్ కూడా లెంత్ అండ్ హైట్ కూడా ఎక్కువ ఉంటాయండి. సో అందరికీ సరిపోతాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి grey and yellow colour combination. Sari అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట అనమాట మంచి లైట్ గ్రేకి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది అండ్ చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. సో చిన్న ప్రింట్స్ ఇష్టపడే వాళ్ళు చూసుకోండి. ఈ శారీ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. ప్రింట్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. మనకి పళ్ళులో ఏంటంటే ఈ ఫ్లవర్ డిజైన్ కొంచెం ఎక్కువ వచ్చి అండ్ పళ్ళులో కొంచెం స్ట్రైప్స్ ఇస్తారనమాట ఇట్లాగా. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మంచి లైట్ గ్రేకి గంధం కలర్ అంటారు కదా, ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చి చాలా బాగుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా మనకి బార్డర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది డార్క్ కలర్ అనమాట. ఇలా డార్క్ కలర్స్ ఖాదీ కాటన్లో అయితే చాలా తక్కువ వస్తాయండి. సో చూసుకోండి, మంచి బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఈ శారీ చాలా బాగుంది. శారీ అంతా ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా మంచి ట్రెడిషనల్ డిజైన్ అనమాట. ఇదంతా కూడా మంచి కృష్ణుడి బొమ్మలు వచ్చి బాగుందండి శారీ అయితే. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి బ్రౌన్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది.
ఇవన్నీ కట్టుకుంటే ఇంకా బాగుంటాయండి. మంచి ఫ్యాబ్రిక్ హ్యాండ్లూమ్స్ అనమాట ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్. దీని పళ్ళు వచ్చేసి ప్లెయిన్ అనమాట. మనకి శారీ అంతా కూడా ఓవరాల్ ప్రింట్ వస్తే మనకి పళ్ళు ప్లెయిన్ ఇస్తారు. ఇదిగోండి ఇది పళ్ళు. ఈ గ్రీన్ కూడా ఎంత బాగుందో, మంచి బాటిల్ గ్రీన్ అనమాట. చాలా బాగుంది గ్రీన్ కూడా. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చారో, చిన్న ప్రింట్ వచ్చింది అనమాట. బ్లౌజ్లో కూడా చిన్న ఫ్లవర్ ప్రింట్ వచ్చింది అండ్ అటు ఇటు బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కలర్ బాగుంది అండ్ శారీ కూడా మంచి ట్రెడిషనల్ డిజిటల్ ప్రింట్ వచ్చి చాలా బాగుందండి. సో ఈ శారీస్ అన్నీ కూడా two thousand six hundred rupees అనమాట, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే అస్సలు లేట్ చేయొద్దండి, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో ఇప్పుడు వరకు చూపించిన అన్నీ కూడా ఖాదీ కాటన్ శారీస్. ఇప్పుడు నేను నెక్స్ట్ నేను కట్టుకున్న శారీస్ చూపిస్తాను. సో నేను కట్టుకుంది kalamkari silk with Kanchi border కట్టుకున్నా అండి. దీంట్లో కంచి బార్డర్ ఉంటాయి, నిజాం బార్డర్స్ ఉంటాయి అనమాట. ఇప్పుడు నేను చూపించేది కంచి బార్డర్, సేమ్ నేను కట్టుకున్న శారీనే అనమాట ఇది. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, మంచి light weight and fall and feel వచ్చి బయట కూడా షైన్ ఉంటాయి అనమాట శారీస్. ఇవన్నీ ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కలంకారీ సిల్క్ శారీస్. సేమ్ ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న శారీ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది అండ్ కింద కొంచెం బిగ్ బార్డర్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఓవరాల్ ప్రింట్ వచ్చిందండి. ఇవి ఏంటంటే చూసే కంటే కట్టుకుంటే ఇంకా బాగుంటాయి అనమాట, ఇట్లా ఓవరాల్ వచ్చినాయి. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే రాధాకృష్ణుల బొమ్మ వచ్చింది అనమాట ప్రింట్. సో ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ ఏమో మనకి పిచ్వాయి ప్రింట్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్ మెరూన్ కలర్ వచ్చి పిచ్వాయి ప్రింట్ వచ్చి అండ్ బ్లౌజ్లో కూడా ఒకవైపు స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ ఇంకోవైపు బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. మనం ఇది హై నెక్ చేయించుకోవచ్చు, లేకపోతే ఈ బార్డర్ మనం బ్యాక్ నడుము కలా వేయించుకున్నా కూడా చిన్న బార్డర్ లుక్ బాగుంటాయి అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి మెరూన్ షేడ్ వచ్చి బాగా వచ్చింది శారీ బ్లౌజ్ కూడా. సో ఇది కంచి బార్డర్ కాబట్టి ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees అండి, రెండు వేల రెండు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీస్ కూడా మంచి లైట్ వెయిట్ ఉంటాయి అండ్ కంఫర్ట్ ఉంటాయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి సేమ్ కంచి బార్డర్లోనే black and green colour combination అనమాట.
ఇవి ఈ శారీస్ కూడా మనం బయట రేట్ మీద చాలా రీజనబుల్గా వస్తున్నాయండి. సో చూసుకోండి నచ్చినట్టయితే. ఇదిగోండి పైన అంతా కూడా బ్లాక్ వచ్చి కింద గ్రీన్ కలర్ కలంకారీ ప్రింట్ వస్తుంది అనమాట. మంచి ట్రెడిషనల్ ప్రింట్ వచ్చింది. ఒకవైపు ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది, ఇంకో వైపు ఏమో బిగ్ బార్డర్ వస్తుంది. ఇవి వచ్చేసి కంచి బార్డర్స్. ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఈ శారీ. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో ఏమో. అండ్ పళ్ళులో కూడా టాజిల్స్ వస్తాయి. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఏంటంటే మనకి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ వచ్చింది అనమాట. మంచి cream colour and black colour print వచ్చింది. అండ్ బ్లౌజ్లో బిగ్ బార్డర్ ఉంటుంది ఒకవైపు, ఇంకోవైపు స్మాల్ బార్డర్ వస్తుంది. కంచి బార్డర్స్ అండి ఇవి. మనం ఈ శారీకి ఐదర్ బార్డర్ కలర్ అన్నా లేకపోతే గ్రీన్ కలర్ అన్నా బాడీకి వేయించుకొని ఇది హ్యాండ్స్ వర్క్ వేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అట్లా కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట డిఫరెంట్గా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees, రెండు వేల రెండు వందల రూపాయలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ దాంట్లోనే బ్లాక్ కలర్. ఈ శారీ నేను ఒక వీడియోలో కట్టుకున్నానండి. సో మీకు ఓవరాల్ కట్టుకుంటే ఎలా ఉంటుందో తెలియాలంటే మీరు ఆ వీడియోలో కూడా చూడొచ్చు ఒకసారి. ఈ శారీ కూడా కట్టుకుంటే చాలా బాగుంది. అండ్ ఈ ఒక్క శారీ నేను ఒక ట్వంటీ పీసెస్ దాకా సేల్ చేశాను అనమాట. చాలా బాగుంది. అండ్ తీసుకున్న వాళ్ళు కూడా బాగుంది అని చెప్పి నాకు రిటర్న్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో చూసుకోండి, ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంది శారీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ శారీ బ్లౌజ్ కూడా మంచి ఓవరాల్ ప్రింట్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. ఈ శారీస్ అన్నీ కూడా బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి. Sari five point six meters ఉంటుంది. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుంది అనమాట. సో కంచి బార్డర్ శారీస్ అన్నీ కూడా two thousand two hundred rupees అండి, రెండు వేల రెండు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవేమో స్మాల్ బార్డర్స్, నిజాం బార్డర్ అనమాట ఈ శారీ. ఈ శారీ కూడా నాకు బాగా నచ్చిందండి. నేను తీసుకుందాం అనుకుంటున్నా. ఈ శారీలో కూడా నేను ఒక్కొక్క దాంట్లో టెన్ ఫిఫ్టీన్ పీసెస్ దాకా తెప్పించాను అనమాట. సో ఏదైనా మిగిలితే నేను అప్పుడు కుట్టించుకుందామని చెప్పి చూస్తున్నాను. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా డిఫరెంట్గా ఉందండి ఈ ప్రింట్ అయితే. మంచి యానిమల్ థీమ్ లాగా వచ్చింది అనమాట. ఎలిఫెంట్స్, జింకలు అట్లా వచ్చింది శారీ అంతా కూడా. చెట్లు, చాలా బాగుంది శారీ. కలర్స్ కూడా బాగున్నాయండి. ప్రింట్ బ్లూ, గ్రీన్, రెడ్ వచ్చి ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది కట్టుకుంటే చాలా బాగుంటుందండి sari. And black colour border వచ్చింది అనమాట, నిజాం బార్డర్ ఇది. ఇది పళ్ళు. పళ్ళులో పీకాక్ డిజైన్ వచ్చింది రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మంచి మెరూన్ ప్రింట్ వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. నాకైతే బాగా నచ్చిందండి ఈ శారీ. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి నీట్గా ఫ్లవర్ ప్రింట్ వచ్చి మెరూన్ కాంబినేషన్ వచ్చి చాలా బాగుంది. ఇది బ్లౌజ్. సో ఇది స్మాల్ బార్డర్, నిజాం బార్డర్ కాబట్టి ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. నాకు పర్సనల్గా ఎంతో ఇష్టమైన ఖాదీ కాటన్ శారీస్ అనమాట. ఎందుకంటే నాకు చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందండి ఖాదీ కాటన్కి అయితే. నిజంగా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ ఇవాళ నేను చూపించినవి కూడా చాలా కొత్త కలర్స్ అండ్ కొత్త ప్రింట్స్ అనమాట. సో మీకు నచ్చినట్టయితే ఎవ్వరూ లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ కలంకారీ సిల్క్ శారీస్ కూడా అవి కట్టుకుంటే ఫీల్ ఇంకా బాగుంటాయండి. ఆ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ చూసే కంటే కట్టుకుంటే ఇంకా బాగుంటాయి అనమాట. సో మీకు నచ్చిన శారీ లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు కలెక్షన్ నచ్చినట్టయితే కమెంట్ చేయండి. సో మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.